దళిత బంధు అమలులో అక్రమాలకు పాల్పడిన అధికారులపై చర్యలు తీసుకోవాలని బాధితులు మానవ హక్కుల కమిషన్ను ఆశ్రయించారు. నాగర్ కర్నూలు జిల్లా చారకొండలో S C corporation executive director Ramlal కమిషన్లు తీసుకుని దళిత బంధు అక్రమాలకు పాల్పడ్డారని ఆరోపించారు. అర్హులకు కాకుండా లంచాలు ఇచ్చిన వారికే పథకం అందించారని వాపోయారు. ప్రభుత్వం జోక్యం చేసుకుని రామ్లాల్పై ఏసీబీ విచారణ జరిపించాలని కోరారు.
తెలంగాణ ప్రభుత్వంలో ఏ దళిత బంధు అని స్కీమ్ పెట్టిండ్రో ఉన్నోళ్ళందరూ అప్లై చేసిర్రు. వచ్చిన వాళ్ళ దాంట్లో ప్రతి ఒక్క దాంట్లో కమిషన్స్, ఆ కమిషన్స్ వల్లనే ఆయన మొత్తం ఫ్యామిలీ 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 ఒక పది తరాలు కూర్చొని తినేంత ఆస్తి సంపాదించుకున్నాడు ఆయన. సో ఇవన్నిటికీ విచారణ జరిపించాలనేసి ఏసీబీని కోరుతున్నాం. అవసరమైతే ఎంత దూరమైనా పోవడానికి మేము రెడీ ఉన్నాం. ఆయనకి మరి పది సంవత్సరాలలో ఇన్ని వందల కోట్ల ఆస్తులు ఎక్కడ వచ్చినాయి, ఎక్కడ ఫంక్షన్ హాల్స్ ఉన్నాయి, ఎక్కడ పెట్రోల్ బంకులు ఉన్నాయి, ఇవన్నిటికీ విచారణ జరప ఏసీబీ విచారణ జరిపించాలని కోరుకుంటున్నాము.